పంతొమ్మిది ఏండ్ల నుంచి ముప్పై ఏండ్ల వయసులో ఉన్న వాళ్ళే ఆత్మహత్య చేసుకుంటున్నారు. అందులో ప్రాముఖ్యంగా విద్యార్థులు ఉన్నారు. ఏమండి, విద్యార్థులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు? ఏమండి, ఇంటర్ చదువుతున్న విద్యార్థులు ఎక్కువగా ఆత్మహత్య చేసుకుంటున్నట్టుగా మనం న్యూస్లో చూస్తుంటాం. ఇకపోతే ఈ మధ్యకాలంలో టెన్త్ క్లాసు చదువుకుంటున్నటువంటి పిల్లలు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకు? జీవిత విలువ అర్థం కాలేదా? లేదండి. ఎందుకు అర్థం కాలేదు? మనిషి యొక్క జీవిత విలువ చెప్పేవాళ్ళు పాఠశాలలో లేరు, ఏమండి కళాశాలలో లేరు, యూనివర్సిటీలో లేరు. ఒక మాట చెప్పాలంటే మనుషుల మధ్య అలాంటి వారు లేరు. ప్రభుత్వాలు ఉన్నాయా? మీరు ఆలోచించండి. మనిషి బ్రతుకు విలువ తెలియచేసే ఏ ప్రభుత్వం ఉంది చెప్పండి? లేదు కదండి. మనిషి బ్రతుకు విలువ తెలియక పదో తరగతి చదువుకుంటున్న విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటున్నాడు, ఇంటర్ చదువుతున్న వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఇక ఉద్యోగం రాలేదని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కనబడతారు. ఇంకా చెప్పాలంటే పెళ్లి కాని వాళ్ళు ఆత్మహత్య చేసుకుని చనిపోతారు. నిజమండి. ఆ ఆత్మహత్య అంటే తను తను చంపుకోవడానికి తన వెనకాల ప్రేరేపిస్తున్నటువంటి ఒక శక్తి ఉంది. అది ప్రపంచానికి తెలియదు, అది బాహ్య ప్రపంచానికి కనిపించదు. అదే యేసు చెప్పిన బోధ, బైబిల్లో ఉన్న జ్ఞానం అదే. ఒక అదృశ్య శక్తి ఈ మనుషులందరినీ వినాశనం వైపు నడిపిస్తుంది. ఇది ఎవరికైనా తెలుసా? బాహ్యాన్నే చూసి బాహ్యానికి సంభవించే వాటిని చెప్పగలుగుతారు తప్ప ఒక అదృశ్య శక్తి దాని యొక్క ఉనికి ఈ ప్రపంచంలో ఎవరికి తెలియదండి, ఒక క్రైస్తవుడికి తప్ప. అది బైబిలే చెప్పింది, ఇంకెవరు చెప్పలేకపోయారు. ఈ ఆత్మహత్య చేసుకునే వాళ్ళని చూడండి, ఎంత భయంకరంగా చచ్చిపోతారంటే ఒంటి మీద కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకుంటారు. ఎందుకు? శరీరాన్ని మంటల్లో ఎందుకు కాల్చుకుంటున్నావు? ఏ శక్తి ప్రేరేపించింది? ఎక్కువ కొంతమంది ఉంటారండి, వేగంగా వస్తున్నటువంటి ఆ ట్రైన్కి ఎదురుగా నిలబడతారు. చివరకు చూస్తే ఆ దేహం అంతా ముక్క ముక్కలైపోయి తనలో ఉన్న అవయవాలన్నీ ఎక్కడో పడిపోతుంటాయి. ఎందుకంత భయంకరంగా చనిపోవాలనుకున్నాడు మనిషి? ఇంకో కొంతమంది ఉంటారండి, ఎక్కడికో వెళ్ళిపోతారు. లోతైన బావిలో, లోతైనటువంటి నదిలో, డ్యాములో చూసుకుని అందులో దూకి చనిపోతుంటారు. ఎందుకు? ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు? ఇంకా కొంతమంది ఉంటారు, ఎవరు లేనిది ఇంటిలో చూసుకొని ఫ్యాన్కు ఒక తాడు పెట్టుకొని ఉరేసుకొని చచ్చిపోతుంటారు. పురుగుల మందు తాగి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇంత భయంకరంగా చచ్చిపోవాలనే నిర్ణయాలు మనిషి తీసుకున్నాడన్న సంగతి ఆలోచిస్తే ఏమండి, ఒక్కొక్కసారి భయం వేస్తుంటుందండి. ఏంటండి, ప్రపంచవ్యాప్తంగా నలభై సెకండ్లకు ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటున్నారంటే నెలకు ఎంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు? మీరు ఆలోచించండి. ఒక రోజుకి ఇంచుమించుగా తొమ్మిది వందల అరవై మంది ప్రపంచవ్యాప్తంగా తను తను చంపుకుంటున్నాడు ఆత్మహత్య పేరుతో. ఒక రోజుకి. మరి ఒక నెలకు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల మంది ప్రపంచవ్యాప్తంగా ఒక నెలకు తమను తాము చంపుకుంటున్నారు. అది ఇంకా సంవత్సరానికి ఆలోచిస్తే లక్షల్లోకి వెళ్ళిపోద్ది. ఎందుకు మనిషి చంపుకుంటున్నాడు? ఎందుకు మనిషి తను తను చంపుకున్న నిర్ణయాలు తీసుకున్నాడు? ఇది కావాలండి, ఇది వెతకాలి, మూలాలలోనికి వెళ్ళాలి. బాహ్యంగా ఆలోచిస్తే అర్థం కాదు. వారి మనసుల్లోనికి వెళ్ళాలి, వాళ్ళ ఆలోచనలోనికి వెళ్ళాలి, వాళ్ళ ఆలోచనల వెనకాల ఉండి నడిపిస్తున్న అదృశ్య శక్తి ఏంటో అది తెలుసుకోవాలి. అది తెలియడానికే బైబిల్ను దేవుడు మనకిచ్చాడు. నిజమండి, బైబిల్ మతం కాదు, బైబిల్ మహాజ్ఞాన గ్రంథం.